మారుమూల గ్రామీణ ప్రాంతాలలో కూడా మీలాంటి మిత్రులు ఉండడం చాలా సంతోషదాయకం. పబ్లిక్కి తెలియాలి, ఈ దేశంలో ఉన్న ప్రజలకు తెలియాలి. గ్రౌండ్ స్థాయి నుండి జాతీయ స్థాయి వరకు మీ ప్రతి దాన్ని అబద్ధాలతో కాకుండా నిజాయితీగా ఎవడో రూపాయి 2 రూపాయలు ఇస్తే లొంగకుండా చేసే పక్షాన ఉండే media, press and print media, electronic media నమస్కారం తెలుపుకుంటూ, వెంకటాపురం మండలంలోని చిరుతపల్లి గ్రామం, అంటే చిరుతపల్లి గ్రామంలో ఒక్క దగ్గరే ఉన్నదని నేను అనట్లేదు, కానీ ఈ ఏరియా ములుగు జిల్లాలో ఈ ఏరియాకు వచ్చాను కాబట్టి ఈ
అన్న మీరే కనపడతాను.
బర్లగూడెం,
పేరు చెప్పను.
శ్యామన్న లోగోలు
NCST,
చిరుతపల్లి.
కనపడలేదు.
National Commission for Scheduled Tribe, అక్కడికి కంప్లైంట్, ఢిల్లీకి కంప్లైంట్ రావడం జరిగింది. ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ, ఎస్టీల కోసం పుట్టింది. ఎస్టీ కష్ట నష్టాలు, ఇబ్బందులు పడుతున్న ఏ దానికైనా సరే, సమస్యల కోసం ఏ ప్రాబ్లంకైనా ఎన్సీఎస్టీకి కంప్లైంట్ పెట్టచ్చు. కాబట్టి ఈ కంప్లైంట్ రావడంతో అందులో నేను ఈ జిల్లా పక్క జిల్లా వాసిని, నేను తెలంగాణ బిడ్డని. చాలామంది ఇద్దరు చనిపోయారు, చాలామంది కాలు చేతులు పడిపోయినాయి. నాసిరకపు సీడ్స్ ఇచ్చి ఇక్కడ లోకలోళ్ళని ప్రోద్బలం పెట్టి ఏదో ఒక మాఫియా చేస్తున్నారు. ఆ మాఫియా వల్ల ప్రతి దాని మీద వీళ్ళు బేర్ ఉండొచ్చు, హైటెక్ ఉండొచ్చు, సిపి, సింజెంటా అంట, ఇంకా నీకు 4-5 కంపెనీలు ఉన్నాయి.
సిపి సింజెంటా.
ఇవన్నీ కంపెనీలు కలిసి వాళ్ళ కార్పొరేట్ వ్యవస్థని పెంచుకోవడానికి గరీబోలను పాములా వాడి గరీబోల బతుకులను మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో అయితే కొంచెం మీడియా ఎక్కువ కవర్ అవ్వదు, సిగ్నల్స్ ఉండవు కదా, ఏం చేసినా ఏం కాదు అనే ఆలోచనతో ఇక్కడ ఉన్న కొంత దళారీ వ్యవస్థ, బ్రోకర్ గాళ్ళతో కుమ్మక్కై కార్పొరేట్ సంస్థలు వీళ్ళకు లోకలోళ్ళకి మేమే సీడ్స్ ఇస్తాం, మేమే కొంచెం డబ్బులు పెడతాం, అప్పుగా రాసుకుంటాం, మీరు పంట పండినాకనే మాకు ఇద్దురు అని చెప్పేసి కొన్ని అబద్ధాలు ఆడి వాళ్ళకు మాయ మాటలు చెప్పి మంచి పంట వస్తుంది, గట్టిగా వస్తుంది అని చెప్పి అబద్ధాలు ఆడి మా గిరిజన బిడ్డలకు ఇబ్బంది పెడుతూ ఆ పంట పండినాక పంట పండకపోతే మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ వేయండి, లేదు పోయినసారి పంట చక్కగా పండలేదు, ఈసారి మేము వేయమంటే మరి పాత బకాయిలన్నీ అప్పులో రాసుకున్నాం, మరి డబ్బులు ఇవ్వమని అడుగుతున్నారు. అంటే వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వాళ్ళని చాలా నానా రకాలుగా శారీరకంగా కాకుండా మానసికంగా ఇబ్బందులు పెడుతూ ప్రజలు లాస్ట్కు అప్పుల పాలై కట్టుకోలేక నేను సావే శరణ్యం అనుకునే స్థితికి తీసుకొస్తున్నారు. అంటే ఈ కార్పొరేట్ దిగ్గజాలు ఇక్కడ ఉన్న వ్యవస్థ ఎట్లా నడుస్తుందో చూడండి. మరి ఇక్కడ వ్యవసాయ అధికారులు, రాష్ట్ర వ్యవసాయ అధికారులు ఏడబోతున్నారు, జిల్లా అధికారులు ఆడిపోతున్నారు. మరి ఇక్కడ ఏవో ఉన్నారంట, జిల్లా అధికారి ఏవో పెడతారు, ఇక్కడ జిల్లా కలెక్టర్ ఉన్నారు. కానీ ఇక్కడ ఏ పంటలు పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకి గైడ్ చేయాల్సిన అధికారులు నిద్రపోయి ఉన్నారు. కనీసం ఇలా పంట పండలేదని 50 రోజుల నుండి వీళ్ళు కొట్లాడుతూనే ఉన్నారు. 50 రోజుల నుండి ధర్నాలు చేసి మాకు ఇబ్బంది పడ్డాం, మాకు పంట పండలేదు, మోసపోయినాం, ఈడ మేము ఇద్దరు చనిపోయిరు అన్న దిక్కు లేకుండా అధికారులు నిద్ర.